దాయాది పాకిస్తాన్ పై మనం ఆపరేషన్ సింధూర్ జరిపిన తరువాత ఆ దేశం సైనిక బలాన్ని పెంచుకునే పనిలో పడింది. ఇందుకోసం సౌదీ అరేబియా, బంగ్లాదేశ్ వంటి దేశాల సాయాన్ని పొందింది. పక్కలో చైనా, పాత మిత్రుడు టర్కీ ఎలాగో దానికి అండగా ఉంటారు. అలాగే అగ్రరాజ్యంపైకి ఎన్ని మాటలు చెప్పినా దాని మనసంతా పాకిస్తాన్ మీదే ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రెసిడెంట్ ట్రంప్ ని బుట్టలో వేసుకుని అమెరికాను పూర్తిగా తన వైపుకు తిప్పుకుంది. ఓ విధంగా ఇది ఆ దేశానికి పెద్ద దౌత్య విజయం అంటున్నారు అంతర్జాతీయ పరిశీలకులు. ఈ క్రమంలో ట్రంప్ తో పాకిస్తాన్ పలు ఒప్పందాలను చేసుకున్న విషయం కూడా తెలిసిందే. భారతదేశం నుంచి భవిష్యత్తులో ముప్పు పొంచి ఉంటుంది అనేది పాక్ భయం. అందుకే తన సైనిక బలాన్ని పెంచుకుంటోంది. ఇందులో భాగంగా ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ కు ఆ దేశ ప్రభుత్వం మరిన్ని అధికారాలు కట్టబెడుతోంది. త్రివిధ దళాలను ఏకీకృత కమాండ్ కిందకి తీసుకొచ్చేలా చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ అనే కొత్త పోస్టును ఏర్పాటు చేసింది. దీనికోసం రాజ్యాంగ సవరణను చేపట్టారు. ఈ మేరకు 27వ రాజ్యాంగ సవరణ బిల్లును నేషనల్ అసెంబ్లీలో ఎగువ సభ అయిన సెనేట్లో ప్రవేశపెట్టింది షరీఫ్ ప్రభుత్వం. ఆర్మీ చీఫ్ ను, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ ను ప్రధాని సిఫార్సు మేరకు దేశ అధ్యక్షుడు నియమిస్తారు. ఆ తర్వాత చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ ప్రధానమంత్రితో చర్చలు జరిపిన అనంతరం నేషనల్ స్ట్రాటజిక్ కమాండ్ అధిపతిని నియమిస్తారు. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నావీ దళాల సమన్వయం కోసం సిడిఎఫ్ అధిపతిగా ఉంటారు. అయితే నవంబర్ 28న ఆసిమ్ మునీర్ పదవి విరమణ. ఈ క్రమంలోనే మునీర్ కు కొత్తగా సృష్టిస్తున్న సిడిఎఫ్ బాధ్యతలు అప్పగించనున్నట్లు పాక్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మునీర్ కు ఈ అధికారాలు వస్తే పాక్ సైన్యంపై ఆయనకు మరింత అధికారాలు రానున్నాయి. సిడిఎఫ్ పదవి ద్వారా పాక్ సైన్యంపై మునీర్కు మరింత పట్టు పెరుగుతుంది. ఎందుకంటే ఈ సవరణ ప్రకారం ఆర్మీ చీఫ్ గానే కాక చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ గా కూడా వ్యవహరించే వ్యక్తి ప్రధానితో సంప్రదించి జాతీయ వ్యూహాత్మక కమాండ్ అధిపతిని నియమించే అధికారం కలిగి ఉంటారు.